Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. pm కిసాన్ పద్దెనిమిదవ విడత ఎప్పుడు అనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అందుబాటులో తెచ్చిన స్కీమ్ pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన. దీని కింద అర్హులైన రైతులకు ఒక్కొక్కరికి ప్రతి విడత కింద రెండు వేలు అందిస్తుంది. ఏటా ఆరు వేలు ఆఫర్ చేస్తుంది. ఇప్పటి వరకు పదిహేడు విడతల కింద నిధులు వచ్చాయి. ఇప్పుడు పద్దెనిమిదవ విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఇటీవల బడ్జెట్లో పంట సాయం పంట సాయం మొత్తాన్ని ఎనిమిది వేలకు పెంచుతూ అనుకున్న దీనిపై తెలుసుకుందాం. pm కిసాన్ దేశంలో సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ తీసుకొచ్చింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏటా ఆరు వేల పంట సాయం అందిస్తుంది. దీనికి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల కింద రెండు వేల చొప్పున అందిస్తుంది. కోట్లలో ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఎన్డీఏ సర్కారు వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో pm కిసాన్ నిధులు విడుదలకు దస్తావేజ్పై సంతకం చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు పదిహేడవ విడత నిధులు రైతుల అకౌంట్లో పడ్డాయి. ఇక పద్దెనిమిదవ విడత డబ్బులు రావాల్సి ఉంది. అయితే pm కిసాన్ స్కీమ్ కింద డబ్బులు పొందాలంటే రైతులు ఈ కేవైసీ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. పేరు, లింగం, పుట్టిన తేదీ, భూమి వివరాలు ఇవన్నీ సరిగ్గా ఉండాలి. ఇంకా మధ్యకాలంలో ఎవరైనా తమ మొబైల్ నెంబర్ మార్చి ఉంటే కనుక కొత్త నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ సరిగ్గా ఉంటేనే pm కిసాన్ నిధులు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. నంబర్ చాలా మంది తరచుగా మారుస్తుంటారు. మరి మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయండి. ఏ ఏం చేయాలనేది చూద్దాం. మొబైల్ నెంబర్ మారితే దీనికి pm కిసాన్ పోస్టల్ వెంటనే మార్చుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా పని లేదు. తొలుత మీ pm కిసాన్ అధికార పోర్టల్కి వెళ్ళి హోమ్ పేజీలో కింద స్క్రోల్ చేస్తే farmers corner section update mobile number అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు రిజిస్ట్రేషన్ నంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఎంటర్ the code చేసి సెర్చ్ చేస్తే బటన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత గెట్ ఆధార్ ఓటీపీ క్లిక్ చేసి ఆధార్ లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కు వచ్చి ఓటీపీ ఎంటర్ చేయాలి. అక్కడ వెరీ వెరీ చేశాక కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేయండి. అప్పుడు వెరిఫికేషన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి ఈ కేవైసీ అప్డేట్ సహా కొత్త రైతులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బెనిఫిషియర్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. చివరిగా జూన్ పద్దెనిమిదిన పదిహేడవ విడత నిధులు రాగా ఇప్పుడు పద్దెనిమిదవ విడత నిధులు అక్టోబర్లో నెలల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలపడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై మోడీ.